ఈ లిస్ట్ అంతా కోడిగుడ్డు మంత్రి అవినీతి అక్రమాల చుట్టాన్ని రాశారు పాపం ఈ మంత్రి వాళ్ళ నాయకుడికే వాళ్ళ నాయకుడి అవినీతి పరుడు అంటే ఈ కోడిగుడ్డు మంత్రి చేసిన అవినీతికి ఆయన తట్టుకోలేకపోయి అతను కూడా టికెట్ పెడుతున్నాడు లిస్టు చదవమంటారా కోడిగుడ్డు ముఖ్యమంత్రి కోడిగుడ్డు మంత్రి చదవాలి కొండల్ని కొల్లగట్టి మట్టి కంకర అమ్మేసుకోవడంలో కోడిగుడ్డు మంత్రి సిద్ధహస్తుడు మంత్రి ఆయన అనుచరులు రియల్ ఎస్టేట్ వ్యాపారులు బెదిరించి కమిషన్లు వసూలు చేయట్లో దిట్ట రకరకాల బినామీల్ని పెట్టి కసింకోట మండలం మనకి విశ్వపేట మండలం కసింకోట గ్రామంలో దాదాపు ఎన్ని వందల ఎకరాలు చేశారు క్వారీ యజమానులు బెదిరించి కమిషన్లు గుంజుకోవడం రియల్ ఎస్టేట్ వ్యాపారాలతో పాటు ప్రైవేట్ సెటిల్మెంట్లో కూడా ఆరు చేరిపోయారు వీళ్ళు పాసు పుస్తకాలు ఇవ్వాలన్నా మ్యూటేషన్లు జరగాలన్నా మంత్రి బినామీల అనుమతి తప్పనిసరి రేపు పొద్దున మా ప్రభుత్వం రాగానే ఈ బినామాల సంగతి పడతాం మీ భర్తం పడతాం మీకు కోవిడ్ సమయంలో రెవెన్యూ దస్త్రాలని తారుమారు చేసి బంజర్ భూముల్ని జిరాయితీ భాములుగా చూపించి అమ్మేశారనే ఆరోపణలు ఉన్నాయి జాతీయ రహదారిని ఆనుకొని ఉన్న గ్రామాల్లో ఇనాం అసైన్ భూముల పైన వీళ్ళు దోచేయడానికి సంసిద్ధంగా ఉన్నారు దోచేశారు కొంత ముఖ్యంగా జగనన్న కాలనీల కోసం నాలుగు వందల కోట్ల రూపాయల భూముల్ని మనకి ప్రభుత్వ ధనాన్ని దోచేశారు వీళ్ళు కాడలోని ఎనభై ఎకరాల దళితుల భూమిని ఒకవైపేమో విజయవాడలో అడుగుల పైన అంబేద్కర్ విగ్రహం అని చెప్తారు ఇక్కడ డాక్టర్ సుధాకర్ని పాపం చంపించేశారు పిచ్చోడిని చేశారు ఇంకోవైపేమో కాడలో ఎనభై ఎకరాల దళితులు ఎసైన్ భూములపై భూముల్ని ఎకరానికి అరవై లక్షలు విలువ చేసే భూమిని పద మనకి పదమూడు లక్షల చొప్పున బలవంతంగా లాగేసుకున్నారు కోడిగుడ్డు మంత్రి బినామీల్లో ఒకరు కసింకోట మండలంలో జగనన్న కాలనీలకి ప్రభుత్వంలో ఎక్కువ ధరలకు భూములు కొనుగోలు చేయించి కొంత రైతులకు ముట్ట చెప్పి మిగతాది వాళ్ళ సొంత జేబులు వేసుకున్నారు మంత్రి బినామీల్లో క్రికెట్ బెట్టింగ్ రాయిడ్లు మైనింగ్ మాఫియాకి రక్షణ కవచలం నిలుస్తా ఉన్నారు మీరు అక్రమ కేసులు పెడతా ఉన్నారు ప్రభుత్వం రాగానే మీ బినామీలికి ఈ రౌడిజంకి బలమైన చెక్కు పెడతాం